Hi friends, welcome to my channel Kunche Surya Kala Vizag. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో may flowers. May flowers ఎంతమందికి తెలుసు? చూడండి, అమ్మ వాళ్ళ ఇంట్లో ఎంత చక్కగా వచ్చాయో. ఫుల్ వీడియో చూడండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఇంట్లో అన్ని రకాల బర్డ్స్ ఉంటాయి, మ్యూజిక్ అవసరం లేదు. ఈ అందమైన మే ఫ్లవర్కి చాలా పేర్లు ఉన్నాయటండి. Football lily, blood lily, blood flowers, ఇంకా చాలా పేర్లు ఉన్నాయట. ఈ మొక్క సౌత్ ఆఫ్రికాకి చెందిన మొక్క. ఇంత అందంగా మే నెల, జూన్ నెలలో పూస్తాయి ఇవి. చూడండి ఎంత చక్కగా వచ్చాయి. ఇవి 10 ఇయర్స్ పైనుంచే ఉన్నాయి అమ్మ వాళ్ళ ఇంట్లో. చెల్లి కూడా వీడియో పెడుతుంది, చెల్లి కన్నా ముందు నేనే తీస్తాను ఇది వీడియో. అమ్మ వాళ్ళ ఇంట్లో చాలా చక్కగా వచ్చాయి మొక్కలు. ఇవి మొగ్గ వచ్చినప్పుడు ఆకులన్నీ ఎండిపోతాయి అన్నమాట. ఈ పువ్వు అయిపోయిన తర్వాత మళ్ళీ ఆకులు వస్తాయి. చాలా బాగుంటుంది. చూడండి, కింద అసలు ఏం లేవు, ఆకులు లేవు. ఇవి మే నెల నుంచి స్టార్ట్ అవుతాయి మొగ్గలు రావడం. వర్షాలు పడాలి, ఎక్కువ వర్షాలు పడితే అన్నీ ఒకసారే వస్తాయి. ఈ వర్షాలు అప్పుడప్పుడు పడ్డాయి, అందుకని అప్పుడప్పుడు పోతున్నాయి ఇవి. చూడండి, మొగ్గగా ఉన్నప్పుడు ఇలా ఉంటుంది, చాలా అందంగా ఉంటాయి ఫ్లవర్స్. ఇవి మొగ్గలుగా ఉన్నప్పుడు ఇంకా కొన్ని కొన్ని వస్తున్నాయి. ఇవి ఏంటంటే 10 ఇయర్స్ పైన అయింది చెల్లి వేసి, అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని అలా వేసింది. ప్రతి సంవత్సరం చాలా ఫ్లవర్స్ వస్తాయి. ఇవి ఉల్లిపాయ దుంపల్లాగా ఉంటాయి. మే ఫ్లవర్స్ దుంపలాగా ఉంటుందన్నమాట, మన ఉల్లిపాయలాగా. అవి మనకి ఆన్లైన్లో, అమెజాన్లో అన్నీ దొరుకుతున్నాయి ఇప్పుడు. నర్సరీల్లో, అన్ని నర్సరీల్లో దొరుకుతాయి. అవి తెచ్చుకొని పాతుకోవడమే. ఇదేంటంటే ఉల్లిపాయలాగే స్ప్రెడ్ అవుతుంటుంది అనమాట. సైడ్ నుంచి వస్తుంటాయి దుంపలు, అలాగా ఎక్కువ అవుతుంటే కింద వేసుకుంటే మనకి ఎక్కువ ఫ్లవర్స్ వస్తాయి. కుండీల్లో వేసుకుంటే తక్కువ వస్తాయి కదా, ఈ కింద వేసుకుంటే స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. చాలా అందంగా ఉంటాయి ఈ ఫ్లవర్స్ అయితే. సంవత్సరానికి ఎప్పుడు వస్తాయా ఈ ఫ్లవర్స్ అని వెయిట్ చేస్తుంటాము. సంవత్సరానికి ఒకసారి వస్తాయి కదా. అలా వెయిట్ చేయగా వెయిట్ చేయగా ఏప్రిల్ ఎండింగ్ నుంచి స్టార్ట్ అవుతాయి. వర్షాలు పడితే స్టార్ట్ అయిపోతుంది అనమాట మొగ్గ. అప్పటి నుంచి మే, జూన్, జూలై వరకు అలా కొంచెం కొంచెం పోతూ ఉంటాయి ఫ్లవర్స్. మనకి కుండీల్లో వేసుకుంటే త్వరగా వచ్చేస్తుంటాయి, ఎందుకంటే మనం అస్తమాటు నీళ్ళు పోతుంటాం కదా, త్వరగా వచ్చేస్తాయి. చెల్లి ఏంటంటే అన్నీ ఒకసారి రావాలని వాటర్ పోయదు. మనకి మే, జూన్ తర్వాత వర్షాలు వస్తాయి కదా, వర్షాలకి ఒకసారి అన్నీ వచ్చేస్తాయి. కొంచెం లేట్ అయింది ఈసారి, అప్పుడప్పుడు వర్షాలు పడ్డాయి కదా.
చూడండి ఫ్లవర్స్ అయితే అసలు బాల్ లాగా మంచి రెడ్ కలర్లో ఉంటాయన్నమాట. ఈ ఫ్లవర్స్ చాలా అందంగా ఉంటాయి. football Lily, ఫుట్బాల్ లాగే ఉంది ఇది, అసలు రౌండ్గా అలా వస్తుంది. దీని పేరు అందుకే పెట్టినట్టున్నారు football Lily అని. blood Lily అని కూడా అంటారు. blood Lily చూడండి, సేమ్ అది బ్లడ్ లాగా ఉంది చూడండి ఎలా ఉందో కలర్, ఎర్ర కలర్లో ఉంటుంది అనమాట. అందుకని blood Lily అని కూడా పిలుస్తున్నారు. blood flowers ఇవి కూడా పిలుస్తారు. ఫ్లవర్స్ అయితే చాలా అద్భుతంగా ఉంటాయి. ఇలాంటిది మనము ఇంట్లో ఒక్కొక్క మొక్క వేసుకుంటే మనకి చాలా ఆనందంగా ఉంటుంది ఫ్లవర్స్ వచ్చినప్పుడు. మా ఇంట్లో అయితే లవ్ బర్డ్స్ సౌండ్, బర్డ్స్ అన్ని సౌండ్లకి చాలా హ్యాపీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో ఎలా ఉంది? నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.